Hi friends, welcome to our channel. Guntur కారంతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు నటి మీనాక్షి చౌదరి. ఈ సినిమా కోసం మహేష్ బాబుతో కలిసి వర్క్ చేయడంపై తాజాగా జరిగిన ఓ కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. మహేష్ బాబు రియల్ లైఫ్లోనూ సూపర్ స్టారేనని ఆమె అన్నారు. ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. మహేష్ బాబు ఎంతో ప్రత్యేకమైన వ్యక్తి. ఆయన ఒక ఫ్యామిలీ పర్సన్. ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ఉంటారు. స్నేహపూర్వకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. సెట్లోకి అడుగుపెట్టిన మొదటి రోజు నేను ఎంతో టెన్షన్ పడ్డా. ఫస్ట్ డే ఫస్ట్ షాట్లోనే ఆయనతో కలిసి వర్క్ చేశా. అప్పుడు నేను ఎంతో కంగారు పడ్డా. కంగారు పడొద్దు, కాస్త సమయం తీసుకో, ఏం కాదంటూ ఆయన సపోర్ట్ చేశారు. ఆయనతో వర్క్ చేయడం ఎంతో సరదాగా అనిపించింది. సినిమా విడుదల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నా. అభిమానులందరూ ఆయన సినిమా కోసం ఎదురు చూస్తున్నారని తెలుసు. వాళ్ళ ఎదురు చూపులకు ఇది సరైన సమాధానం ఇస్తుందని ఆమె చెప్పారు. కలేజీ తర్వాత మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం ఇది. శ్రీలీల కథానాయిక, మీనాక్షి చౌదరి కీలక పాత్రలో కనిపించనున్నారు. ప్రస్తుతం ఇది చిత్రీకరణ దశలో ఉంది. సంక్రాంతి కానుకగా జనవరి నెలలో ఇది విడుదల కానుంది. తమన్ స్వరాలు అందిస్తున్నారు. ఇక ఈ సినిమాలో మొదట పూజ హెగ్డేని కథానాయికగా ఎంచుకున్న విషయం తెలిసిందే. అనివార్య కారణాలతో ఆమె ఈ సినిమా నుంచి వైదొలిగారు. దాంతో మీనాక్షి ఈ సినిమాలో భాగమయ్యారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.